మనం ఎప్పుడు ఇతర జాతులను ద్వేషించడం ప్రారంభించామో అప్పుడే మన క్షీణదశ, మరణదశ ఆరంభమయ్యాయి. మళ్ళీ మనం ఉజ్జీవనమైన వికాసం వైపు దృష్టిని సారించకపోతే మన వినాశనాన్ని ఏదీ అడ్డుకోలేదు. కాబట్టి లోకంలోని జాతులన్నింటితోనూ మనం కలిసిమెలిసి ఉండాలి. కేవలం గుడ్డి నమ్మకాల కుప్ప మీద స్వార్థపరత్వంతో తాము అనుభవింపక ఇతరుల్ని అనుభవింపనీయక ఉండే ఓ కుక్కకు ఉన్న లక్షణమే నేడు కోట్ల మంది మానవుల జీవితాదర్శంగా మారిపోయింది. అలాంటి వారి కంటే కూడా ఇతర దేశాల్లో పర్యటించి వచ్చిన ఏ ఒక్కరైనా తన దేశానికి ఎక్కువ మంచిని చేకూర్చిన వాడే అవుతున్నాడు. పాశ్చాత్య దేశస్థులు చేసిన అద్భుత జాతి నిర్మాణానికి దృఢమైన స్తంభం ఏంటో తెలుసా? కేవలం వారి శీలమే. కాబట్టి అలాంటి శీలవంతులుగా మనం రూపొందేంత వరకు కూడా మనం వారి మీద వీరి మీద మండిపడడం అనేది నిజంగా వ్యర్థం.